గోకవరం యువత క్రీడల్లో ప్రతిభ కనపరిచి గ్రామస్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదగాలని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మదినం సందర్భంగా గోకవరం తండికొంట రోడ్డులోని సీఎండీ ప్రాంగణంలో జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం 3 నియోజకవర్గ పరిధిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫాలోవర్స్ పర్యవేక్షణలో వారం రోజుల పాటు నిర్వహిస్తున్న కబడ్డీ పోటీలు గురువారం రాత్రి ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీకాకుళం ప్రసాద్ కంబాల శ్రీనివాసరావు రిబ్బన్ కటింగ్ చేసి కొబ్బరికాయ కొట్టి పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్నదొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, ఉంగరాల మణిరత్నం, నరేష్, బీజేపీ దళిత యువత తదితరులు పాల్గొన్నారు.
కలిసి 50 టీంలు ఏవైతే ఉన్నాయో ఆ 50 టీంలు కూడా మీరంతా ఒక కుటుంబంగా ఉంటూ స్పోర్ట్స్ అనేవి ఏంటంటే ఆటలను వీటి స్ఫూర్తిదాయకంగా తీసుకుని చేసుకుంటే నేను ప్రతి సంవత్సరం కూడా మీకు ఎంకరేజ్మెంట్ చేయడానికి కూడా నాకు అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రోజు నేను కబడ్డీ పెట్టుకున్నాం, రేపు ప్రొద్దున వాలీబాల్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ ప్రాంతాన్ని మీరంతా కూడా వైభవంగా తీర్చిదిద్దుకుంటే ఈరోజు అక్కడ బళ్ళు అమ్ముకునే వాళ్ళు, ఐస్ క్రీమ్ బళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా వచ్చారు ఈ రోజుని. అంటే ఇది మనుషులు బ్రతకడానికి జీవనాధారం అవుతుంది, స్పోర్ట్స్ వస్తున్నాయి, ఈ ప్రాంగణం అంతా వైభవంగా పెరుగుతుంది, ఫ్లడ్ లైట్లు వచ్చినాయి. ఇదంతా చాలా పెద్ద ఖర్చుతో కూడిన పని. ఇంత ప్రాంగణం కూడా దొరకదు. అది కూడా హైవే లాంటి రోడ్డు పక్కన దొరకడం కూడా చాలా అదృష్టం అది. సో ఇన్ని రకాలుగా ఈ ప్రాంతం ఈ యొక్క ప్రాంగణం అభివృద్ధి చెందుతుంది. సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదంతో ఇది అంతా అభివృద్ధి జరుగుతుంది. మీరంతా కూడా గొడవలు లేకుండా ఎటువంటి బయట పాలిటిక్స్లో ఉండే రాజకీయాలు అటువంటి రాజకీయ
రైడర్కి బోర్డర్ రైడ్ ఉందండి ఇప్పుడు. అంటే ఖచ్చితంగా పాయింట్ తీసుకురావాలి, లేనిచో రైడ్ రా. One tackle point.